ఇనుప సలాకుని ఒక బంగారం మాట్లాడుకుంటున్నా. ఏందని అంటే, అరే నిన్ను కొడితే నువ్వు బాగా సప్పుడు చేస్తావు, నన్ను కొడితే నేను సప్పుడు చెయ్యా అని బంగారం అంటదట. ఆ బంగారం అన్నాక ఇనుప సలాకకి బాగా కోపం వచ్చింది. కోపం వచ్చినాక ఏమన్నది, అరే నిన్ను కూడా కాల్చి కొడతారు, మరి నిన్ను కొట్టేటప్పుడు దేనితోటి కొడతారా అని అడుగుద్ది. అడిగితే బంగారం అంటది, అరే నన్నైతే ఇనుప సుత్తతోటి కొడతారా అంటది కదా. నిన్ను కొట్టేది ఇనుప సుత్తనే, నన్ను కొట్టేది కూడా ఇనుప సుత్తనే, నా వాళ్ళు నన్ను కొడితే నాకెంత బాధ అనిపిస్తుంది అని చెప్పి ఇనుప సలాక అంటది. దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి ఫ్రెండ్స్, మన చుట్టాలందరూ అంతే. మనం కొంచెం కొంచెం అంతా మనం పైకి వస్తున్నామని తెలిసింది అనుకో, బస్ ఈయన్ని ఎట్లా దొక్కాలా, ఈయన్ని ఎట్లా దొక్కి పారేయాలా, ఇదే మనోళ్ళు మన వెనక నుంచేలే గోతులు తవ్వడం అంటారు కదా, అది ఇదే. దాన్ని సాత్రమని ఉట్టిగానిలే, నిజంగానే అన్నారు మన పెద్దోళ్ళు.